ముందుగా నా దేవా దేవుడు కోట్లాది వందనాలు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా వందనాలు. ప్రవీణ్ పగడాల గారి కోసం గత కొన్ని రో కొన్ని దినములు బట్టి తన యొక్క మర్డర్ కోసము, ఆ యొక్క మర్డర్ అనేక రకాల టర్నింగ్ అవుతుంది. మరి ఆయన హైదరాబాద్ నుంచి రాజమండ్రి బయలుదేరారని కొన్ని వీడియోస్ నేను చూస్తున్నాను. మరి విజయవాడలో ఒక ఐదు గంటల సేపు ఆయన అక్కడ ఉండిపోయారని, ఎందుకున్నారు అనేది ఒక మిస్టరీగా ఉంది. నేను ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారి అందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు. ఒకనొకప్పుడు డిపార్ట్మెంట్లో, నేను అందరినీ అంటలేదండి, ఒకనొకప్పుడు డిపార్ట్మెంట్లో ఒక మంచి ఘనకార్యాలు చేసి అవార్డులు పొందుకుండేవారు. ఈరోజు ఏదైనా మంచి ఘనకార్యం చేద్దామన్నా, ఏదైనా కొన్ని రహస్యాలను బయటికి తీసుకొద్దామన్నా కొంతమంది పెద్దవారు చెప్పిన మాటలు బట్టి వారు కొన్ని ఘనకార్యాలని కప్పివేస్తున్నారు. కొన్ని విషయాలు బయటికి తీసుకొద్దామంటే రహస్యంగా దాచిపెడుతున్నారు కొంతమంది. నేను అందరినీ అంటున్నాను, డిపార్ట్మెంట్లో పవర్ఫుల్ ఆఫీసర్స్ ఉన్నారు, మంచి యథార్థంగా బతికిన వారు ఉన్నారు. కానీ రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల కొంతమంది, మరి మరి నాకైతే నేను నేను తెలుసుకున్నది ఏంటంటే, ఇప్పుడు ఉన్న వీడియోస్ ప్రకారం మనం చూస్తే ఆయన మర్డర్ అయిన ట్వంటీ ఫోర్ అవర్స్లో అనుకుంటాను, కొన్ని వీడియోస్ మాత్రమే బయటకు పెట్టారు పోలీస్ డిపార్ట్మెంట్ వారు. హైదరాబాద్ నుంచి రాజమండ్రి ఎక్కడైతే మర్డర్ అయిందన్నారో అక్కడ నుంచి ప్రతి టోల్గేట్ దగ్గర ఆయన జర్నీ చేసినవి ప్రతిదీ కూడా చూపించాలి. కానీ చాలా సీసీ కెమెరాలు ఉన్నాయి, కానీ ఆయన విషయంలో కొన్ని సీసీ కెమెరాలు పనిచేయట్లేదు అంటున్నారు. కొన్ని సీసీ కెమెరాలు ఆ యొక్క రహస్యాలు కొన్ని దాచి ఉంచారు. నేను ప్రత్యేకంగా రాజకీయ నాయకులకి చెప్తున్నాను, ఎవరైతే డిపార్ట్మెంట్లో నిజాన్ని అబద్ధంగా కప్పివేస్తున్నారో వారికి నేను ఏం చెప్తున్నానంటే, ఈరోజు మా బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది అయితే, ముఖ్యంగా మన భారతదేశంలో రాజ్యాంగంలో మత స్వేచ్ఛ అనేది అందరికీ ఉన్నది. ఆ మధ్యన ఒక పూజారికి ఎవరో వార్నింగ్ ఇచ్చారని ఓ ముఖ్యమంత్రి కూడా అక్కడికి వెళ్ళిపోయారు. తెలంగాణ చాలామంది పెద్ద పెద్దోళ్ళు వెళ్ళిపోయారు, వీడియోస్ అన్ని వీడియోస్ వెళ్ళిపోయాయి. కానీ ఒక హిందువులకి పూజారిగా ఉన్నవారికి ఒక వార్నింగ్ ఇస్తేనే ఒక వ్యక్తి వెళ్ళి చాలామంది వెళ్ళి ఒత్తిడి చేశారు. కానీ ఒక క్రైస్తవుడిగా, మంచి బోధకుడిగా ఉన్న ప్రవీణ్ పగడాల గారు చనిపోతే ఒక వీడియో కూడా చనిపోయిన ఇరవై నాలుగు గంటల తర్వాతే ఒక్కొక్క వీడియో రావడం మొదలుపెట్టింది. అయినా పూర్తిగా చెప్పటం లేదు. నేనంటాను, ఈ దేశంలో ఒక హిందువులేనా ఈ దేశంలో బ్రతకాలి? ఇంకా క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ బ్రతకకూడదా? రాజ్యాంగం ఒక్కివ్వలేదా? ఎవరు దేవుణ్ణి వారు ఆరాధించుకోవచ్చని, ఎవరు ఎక్కడికన్నా పోవచ్చని, నచ్చిన చోట ఎవరైనా ఉండొచ్చని, ఏ మతాన్నన్నా స్వీకరించవచ్చని రాజ్యాంగము ట్వంటీ ఫైవ్ ఆర్టికల్ ప్రకారం మత స్వేచ్ఛ ఇచ్చారు. ఇవాళ రేపు నిజాన్ని కప్పువేస్తూ అబద్ధానికే జైలు కొడుతున్నారు చాలామంది. ఒకసారి మీరు ఇక్కడ అబద్ధాన్ని కప్పు, మరి నిజాన్ని మీరు కప్పివేసి అబద్ధానికి జై కొడుతూ అబద్ధాన్ని నిజం చేస్తున్నారేమో. ఇక్కడ మీ రోజులు మీ ఆయుష్ ఉన్నంత వరకు ప్రతి మానవుడు చనిపోవాలండి. పుట్టినవాడు ప్రతి ఒక్కడు చనిపోవాలి. ఇది రాజకీయ నాయకులైనా, డిపార్ట్మెంట్ వారైనా, సేవకులైనా, పూజారులైనా, ముస్లిమ్స్లో ఉన్న నమాజ్ చేసే పెద్దలైనా, ఇంకా ఎవరైనా, కోటీశ్వరుడైనా పేదవాడైనా చనిపోక తప్పదు. కానీ ఒక దినం ఉందండి. నేనంటాను, ఇక్కడ సీసీ కెమెరాలు ఎన్ని మీరు దాచి రహస్యాలు దాచిపెట్టినా పైన ఒక సీసీ కెమెరా ఉందండి. పైన పైన ఒక ప్రెస్ రిపోర్టర్ ఉన్నాడు. ఆయనే నజరేయుడని యేసు ప్రభు. ఆయన అందరు బాగోతాలు బయట పెడతాడండి ఒకరోజు. ఈ భూలోకములో డెబ్బై ఎనభై సంవత్సరాలు మనము అబద్ధానికి జై కొట్టుకొని మనుషుల మాట విని మనకు నచ్చినట్టు బ్రతికిన ప్రతి ఒక్కరికి కూడా ఆ సీసీ కెమెరా ఉందండి. ఆయన అందరినీ షూట్ చేశాడు. కెమెరా పట్టుకొని చక్కగా అందరినీ షూట్ చేస్తున్నాడు, కళ్ళతో చూస్తున్నాడు. చూద్దామా? ఆయన దగ్గర పెద్ద చాలా సీసీ కెమెరా ఉంది, చాలా పెద్ద సీసీ కెమెరా. ఇక్కడ అందరివి చిన్న చిన్న సీసీ కెమెరాలండి. ఆయన దగ్గర చాలా పెద్ద సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ కనులే పెద్ద సీసీ కెమెరాలు, ప్రతి మానవుడిని చూస్తున్నాయి. ఒకరోజు మానవుడు చనిపోయాక మంచివాడిని చెడ్డవారిని అక్కడ పెడతాడండి దేవుడు. అక్కడ ఆయన సీసీ కెమెరాతో ఏదైతే చూశాడో, ఆయన కనులతో ఏదైతే చూశాడో అప్పుడు వారికి చూపిస్తాడు. ఒరే నాన్న, నువ్వు నిజాన్ని అబద్ధం చేసావురా, నేను దీవించాలనుకున్నాను, కానీ నువ్వు మనుషుల మాట నమ్మి ఇప్పుడు నువ్వు నువ్వు చేసిన పాపం బట్టి ఎడం పక్కన నిత్యాగ్ని ఉంది, దాంట్లోకి వెళ్ళవలసి వస్తుంది నాన్న. ఈ వీడియో చూస్తున్న ఎవరైతే రాజకీయ నాయకులుగా ఉన్నారో, ఎవరైతే డిపార్ట్మెంట్లో నిజాన్ని అబద్ధముగా కప్పి అబద్ధంగా చిత్రీకరిస్తున్నారో వారికి నేను అడుగుతున్నాను, సూటిగా అడుగుతున్నాను. ఆ రోజు మనం చేసే సీసీ కెమెరా ఇక్కడ మీరు కప్పినట్టు ఇక్కడ నిజాన్ని అబద్ధం చేస్తున్న రాజకీయ నాయకులు కూడా అక్కడ కూడా ఒక నిజాన్ని ఇక్కడ అబద్ధంగా చూపిస్తున్న డిపార్ట్మెంట్లో కొంతమంది వ్యక్తులు కూడా అక్కడ ముఖం తెల్లబోతాయి. అక్కడ రహస్యాలు ఏం దాగి ఉండవండి. ఆయన పెద్ద ప్రెస్ రిపోర్టరు, ఆయన దగ్గర ఒక బుక్ ఉంటుంది, చక్కగా ఎవరెవరు ఏం చేశారో చూపిస్తారు. ఇక్కడ చిన్న చిన్న టీవీలండి, అక్కడ చాలా పెద్ద టీవీ ఉంటుంది. సినిమాలు డేరా కాదండి, చాలా పెద్దది ఉంటుంది. ఎవరెవరు ఏం చేశారో అందరినీ కూడా అక్కడ కూర్చోబెట్టి, ఇదిగో నువ్వు ఆ రోజు నిజాన్ని అబద్ధం నువ్వు నిజాన్ని అబద్ధంగా చిత్రించావు కదా నువ్వు, ఇదిగో ఆ రాజకీయ మాట ఆ రాజకీయ రాజకీయ వ్యక్తి మాట విన్నావు కదా, ఇదిగో ఆ రాజకీయ వ్యక్తి కూడా నీ వెనక వరుసలో ఉన్నాడు, లేదా రాజకీయ వ్యక్తి కూడా ఇదిగో అతి త్వరలో వస్తాడు చూడు, ఆయన చేసినవి కూడా చూపిస్తాడు. భూలోకంలో ఎవరు పాపం చేస్తున్నా, ఎవరు అన్యాయం చేస్తున్నా వారందరివి కూడా దేవుడు చూపిస్తాడు వాళ్ళకి. నేను వీడియో ఒకటి రెండు మూడు వీడియోలు చేస్తానండి. ప్రవీణ్ పగడాల గారు అనే వీడియోస్ నేను చేస్తాను. ప్రవీణ్ గారు కోసం ప్రత్యేకంగా మూడు వీడియోలు నేను చేస్తాను. ఒకటో రెండు వీడియోలు చేస్తాను, లేదా మూడు చేస్తాను. కంటిన్యూ మూడు వీడియోలు చూడండి. దయచేసి డిపార్ట్మెంట్ వారందరికీ కూడా దయచేసి మీ జాబుల్ని, పూర్వము ఒక డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తే ఎంతో న్యాయం చేసేవారు. నేను అందరినీ అంటం లేదండి. పూర్వం వాళ్ళు ఘన కార్యాలు పూనుకొని కొన్ని కొన్ని కుటుంబాలని కలిపి కొన్ని కొన్ని రాష్ట్రాలు బయటికి తీసుకొచ్చి డిపార్ట్మెంట్లో మంచి పేరు ప్రతిష్టలుగా ప్రజలందరికీ న్యాయం, కులమతాలు లేకంటే ఈ కాకి డ్రెస్ అన్నది కూడా ఇక్కడ మూడు సింహాలు ఉంటాయండి. దాని గుర్తు ఏంటంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరికీ సమానంగా చూడమని ఒక కాకి డ్రెస్ అనగా శాంతముతో నింపబడాలని, కా అంటే కపటము లేని వారిగా ఉండాలని దేవుడు ఏర్పాటు చేసిన డిపార్ట్మెంట్లో ఆనాడు ఎంతోమంది చాలా మంచి మంచి పనులు చేసి మంచి ఆఫీసర్గా పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న డిపార్ట్మెంట్లో ఎంతోమంది ఉన్నారు, అవార్డులు పొందుకున్నారు. మరి రాను రాను రోజులు గడుస్తున్న కొలది, వయసు అవుతున్న కొలది మంచి తగ్గిపోతుందండి, ఇది ఎక్కువైపోతుందండి. మంచి మనిషిలో చనిపోతుంది, అబద్ధం బ్రతుకుతుంది. చాలామంది అలాగే ఉన్నారండి. కానీ నీ డబ్బు ధనము నీతో పరలోకానికి రావని తెలుసుకో సహోదరుడా. ఒక రాజకీయ నాయకులుగా పనిచేస్తున్న మీరైనా, నువ్వు ఎంత పేరు ప్రతిష్టలో ఉన్నా, ఎంత గంటపు చెక్కల్లో కాలి నువ్వు వెళ్ళినా ఒక దినము దేవుణ్ణి చూసే వ్యక్తులుగా ఉండాలి.
ఆ చూసిన వ్యక్తి పరలోక రాజ్యములో ప్రవేశించే వ్యక్తిగా ఉండాలి. అంతేగాని దేవుణ్ణి చూసి తన ఉగ్రత ద్వారా, తన కోపం ద్వారా, తన పనిష్మెంట్ ద్వారా నిత్యాగ్నికి వెళ్ళే వ్యక్తులుగా మీరుంటే చాలా భయంకరం ఆ నిత్యాగ్ని. నేను నెక్స్ట్ వీడియోలో కొంచెం వాక్యంతో నేను మాట్లాడతాను. ఈ బైబిల్ గ్రంథంలో, ఈ బైబిల్ గ్రంథాల్లో ఏమైతే ఉన్నాయో, పాత నిబంధనలోని కానీ కొత్త నిబంధనలో కానీ ఏమైతే ఉన్నావో కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రతి మానవుడు సత్యాన్ని అన్వేషిస్తూ ముందుకే వెళ్ళాలి తప్ప అబద్ధానికి కానీ మనం చోటిచ్చామా, ఒక దినము అబద్ధానికి జనకుడు ఎవరంటే సాతాన్. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం మీరు చదువుకుంటే నలభై నాలుగు నుంచి అబద్ధానికి జనకుడు సాతాన్. ఎవరైతే ఈ భూలోకంలో అబద్ధానికి జై కొట్టారో, నిజాన్ని సత్యాన్ని అబద్ధంగా చిత్రీకరిస్తున్నారో వారందరూ కూడా సాతానికి బిడ్డలైపోతారు. సాతానికి నిత్యాగ్ని ఉందని, వారికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరూ శపించబడతారని మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై ఒకటో వచనంలో ఉంది. మీరు చదువుకోండి. శపించబడిన వారులారా అనే మాట ఉంది. శపించబడిన వాడు నిత్యాగ్నికి వెళతాడు. అందుకు దయచేసి చేతులెత్తి మీకు దండం పెడుతున్నాను, న్యాయం చేయండి, మంచిగా ఉండండి, కులమతాలు లేకుండా అందరినీ ప్రేమించండి. ఒక ముస్లిమ్స్ పెద్దల్ని కానీ, క్రైస్తవులు పెద్దల్ని కానీ, హిందువులు పెద్దల్ని కానీ ప్రతి ఒక్కరికి గౌరవించండి. ఎవరు మతంలో వారు స్వేచ్ఛగా ఉండాలని, మతోన్మాదులతో ఎవరైతే ఈ దేశంలో ప్రజల్ని రెచ్చగొడుతున్నారో వారిని హరికట్టి, ఎవరో మంచి మాటలు ఉన్నాయి, ఎవరిలో అసత్యం ఉన్నదో మీరు కనుక్కొని వారికి అసత్యముగా అబద్ధమాడిన వారికి, మత ఆలోచనలతో మత పిచ్చిగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీరు అరికట్టి వారిని సరిచేసి మరలా ఆ క్రైస్తవుల జోలికి వెళ్ళకంట, మరలా ముస్లిమ్స్ జోలికి వెళ్ళకంట, మరలా హిందువుల జోలికి వెళ్ళకంట, అందరూ సమానమే, అందరూ చక్కగా బస్సు ఎక్కుతున్నారు, అందరూ ట్రైన్లో వెళ్తున్నారు, అందరూ ఫ్లైట్లో వెళ్తున్నారు, అందరూ ఫంక్షన్లకు వెళ్తున్నారు, అందరూ రోడ్ల మీద చక్కగా ఉంటున్నారు, అందరూ కలిసిమెలిసి గృహాలు కట్టుకున్నారు, వీధుల్లో, కుటుంబాల్లో, దేశాల్లో కలిసిమెలిసి ఉందాం. కులం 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 పిచ్చోడు, మతం పిచ్చోడు, మతం పిచ్చిగా ఎన్నాళ్ళరా మీరు బ్రతుకుతారని వారికి కౌన్సిలింగ్ ఇచ్చి, ఈరోజు ఒక క్రైస్తవుడు ఎవరికి అన్యాయం చేయడండి. ఎవరు ఎన్ని చేసినా మౌనంగా ఎందుకుంటాడంటే అది దేవుని ప్రేమతో మాత్రమే. అది దేవుని ప్రేమలో పొందుకున్న మాధుర్యం. అందుకే క్రైస్తవుడు కూడా ఎంతమంది ఎన్ని రకాలన్నా ఓపిక సహనముతో ఉంటాడు. దయచేసి ముస్లిమ్స్ని కానీ, క్రైస్తవుల్ని కానీ, హిందువులు కానీ ఎక్కడైనా ఎవరు ఎవరైనా తిరుగుబాట్లు ఉంటే వారిని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి మీరు సరిచేస్తే మన దేశం ప్రశాంతంగా ఉంటుంది. ప్రవీణ్ మర్డర్ మర్డర్ కేసు విషయంలో నేను నెక్స్ట్ వీడియో మాట్లాడతానండి.